భోగి మంటల కార్యక్రమంతో ప్రారంభమైంది గనక ఈ కార్యక్రమంలో పెద్దలు జనసేన పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం వేదికని పురస్కరించుకుని సంక్రాంతి భోగి పండుగని సందర్భాన్ని పురస్కరించుకుని అమరావతి మన రాజధాని ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇక్కడి నుంచి రాష్ట్ర మన ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ వేదిక పైన ఉన్న పెద్దలు మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు ఈ వేదిక పైన ఉన్న తెలుగుదేశం నాయకులకి పెద్దలకి జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక నమస్కారాలు సంక్రాంతి శుభాకాంక్షలు బుకింగ్ ఇక్కడికి వచ్చిన అమరావతికి రాజధాని కోసం ఐదు కోట్ల ప్రజల రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన ఇక్కడికి వచ్చిన రైతు కుటుంబాలకి రైతులకి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మీ అందరికీ నిజమైన సంక్రాంతి శుభాకాంక్షలు గత నాలుగు సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి పీడ పట్టింది ఆ పీడ తొలగిపోయే టైం అయింది ఆ కీడుని ఆ పీడని ఈ రోజున భోగి మంటల్లో కాల్చేసాం ఈరోజు నాకు మీ కష్టాలు తెలుసు ఆ రోజున మన పార్టీ ఆఫీసు కూడా మీరు వచ్చి మీ మీద దాడి జరిగి చాలా అనుచితంగా దారుణంగా మిమ్మల్ని లాఠీలతో కొట్టి రైతాంగాన్ని చాలా చాలా బాధ కురి చేసి నాకు కలిసి వేస్తుంది ఈ రోజున తెలుగుదేశం గాని జనసేన రెండు కలిసి ఉన్నాయంటే మీ అందరి ఆవేదన ఏడుపు ఆ రోజు నన్ను వేసింది మీ ఆకాంక్షల కోసం ఇందాక మాట్లాడుతూ ఉంట తల్లి ఎకరం ఇచ్చానన్నా నేను ఉన్న ఎకరం కూడా పోగొట్టుకుని ఆడబిడ్డలు పెంచుకుంటా ఉన్నానంటే ఆ ఆడబిడ్డకి ఆ అక్కకి ఆ చెల్లికి నేను మాటిస్తున్నాను అమ్మ మేము ఉన్నాం మీరు ఇచ్చిన ఈ త్యాగ మేము మర్చిపోం మీకు ఏ ఉద్దేశంగా అయితే ఇచ్చారో ఆ ఉద్దేశం సంపూర్ణంగా నెరవేర్చేలాగా మేము కృషి చేస్తాం బంగారు రాజధాని నిర్మించుకుందాం ఇక్కడ అలాగే మనం ప్రతిసారి నేను ఒక్కటే కోరుకున్నా ప్రతిసారి అదే అదే సభాముఖంగా కూడా ఈ రోజున అదే మాట చెప్తా ఉన్నాను ప్రతిసారి మీరు జై అమరావతి అన్నప్పుడల్లా ఒకటి గుర్తుపెట్టుకుని మీరు ఆంధ్ర కోసం మీరు ఐదు కోట్ల మంది ప్రజల కోసం మీరు ఈ రోజున రాజధాని ఇచ్చారు జై అమరావతితో పాటు జై ఆంధ్ర నినాదాన్ని కూడా మీరు తీసుకెళ్లాల్సింది ఎందుకంటే మీరు అన్నప్పుడల్లా మీరు ప్రజలకు తెలుస్తా ఉంటుంది మీరు చేసిన త్యాగాలు కేవలం జై అమరావతి జై అమరావతి అంటే ప్రజలకి ఐదు కోట్ల మంది ప్రజలకి అర్థం కావట్లా కేవలం అది అమరావతి సమస్య అనుకుంటారు అది అమరావతి సమస్య కాదు ఐదు కోట్ల మంది ప్రజల సమస్య ఈ రోజున మీకు వచ్చిన కష్టం పొద్దున్న శ్రీకాకుళం ఇచ్చాపురంలో వస్తుంది అటుపోతే మనకి ఇంక్లూడింగ్ కడపలోని పులివెందులో కూడా వస్తుంది అందుకని ఇది రైతు అని పెట్టు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని పెట్టుకున్నారు కానీ రైతుకి ఏ మాత్రం న్యాయం చేయని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుగా మీకు ద్రోహం చేశారు భవన నిర్మాణ కార్మికులకి ద్రోహం చేశారు ఉద్యోగులకి సరైన డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వకుండా మనకి డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వలేదు కానిస్టేబుల్స్కి కనీసం సరైన సరైన ఉద్యోగ అవకాశాలు లేవు ఏ విధంగా చూసినా ఉపాధి అవకాశాలు లేవు వీటన్నింటినీ కలిసి వేసింది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజున మీకు కౌలు రావట్లేదు అంటే ఆ రోజున జనసేన మీకోసం ముందుకొచ్చి మీకు కవులు పడేలా మీకు మీకు మీ తరఫున మేము పోరాటం చేసాం మీకోసం ఆ రోజున కంచెలన్నీ వేస్తే ఆ రోజున ఆడపడుచులు ఏడ్చి వేదనతోటి ఆ రోజు వస్తే కంచెలు ముళ్ళ కంచెలు వేస్తే మేము మీకోసం దాటి ముందుకొచ్చాం ఈ రోజు కూడా అదే ఏదైతే తెలుగుదేశం జనసేన కలవకూడదు విడిపోయే పోటీ చేయాలి విడిపోయి పోటీ చేసి ఇంకొకసారి వైఎస్ఆర్ సిపి వస్తే ఇంకొకసారి గనక వైఎస్ఆర్ సిపి పార్టీ ఆంధ్రప్రదేశ్